Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి వ్యక్తి రాశి, జన్మ నక్షత్రం ఆధారంగా అతని వ్యక్తిత్వం, వైవాహిక జీవితం, వృత్తి జీవితం ఎలా ఉంటుందో అంచనా వేయొచ్చు. కొన్ని రాశుల వారు సాధారణమైన జీవితాన్నే గడిపినా కొన్ని రాశుల వారు మాత్రం తమ ప్రత్యేక లక్షణాలతో డబ్బును విపరీతంగా సంపాదిస్తారు. ఒకరి వ్యక్తిత్వం, వైవాహిక జీవితం, వృత్తి జీవితాన్ని వారి రాశిచక్ర గుర్తు, జన్మ నక్షత్రం ఆధారంగా అంచనా వేయొచ్చు. మరి ఈ నాలుగు రాశుల వారు తమలో ఉన్న విశిష్ట లక్షణాల ప్రకారం సహజంగానే సంపదను ఆర్జిస్తారు, జీవితంలో ఐశ్వర్యాన్ని పొందుతారు. మరి ఏ ఏ రాశుల వారు పేదరికంలో పుట్టినప్పటికీ సంపదను బాగా పోగేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి. ఈ రాశి వారు ఖచ్చితమైన స్వభావం, వ్యూహాత్మక నైపుణ్యాలకు పెట్టింది పేరు. ఈ లక్షణాలే వారి ఆర్థిక ప్రయత్నాలకు బాగా సహాయపడుతుంది. ఈ రాశివారు తమ తమ వృత్తులలో అత్యుత్తమంగా రాణిస్తారు. సమస్యలు, నష్టాలను ముందుగానే చూసే సామర్థ్యం వల్ల వాళ్ళ ఆర్థిక సవాళ్లను తగ్గించడంలో వారికి సహాయపడుతుంది. వారి తెలివితేటలు మంచి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో వారికి మార్గనిర్దేశం చేస్తాయి. వారి జాగ్రత్త స్వభావం కారణంగా కన్యారాశి వారు ఆర్థిక భద్రతను సాధించే అవకాశం ఉంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారు సాహసోపేతమైన రిస్క్ తీసుకుంటారు. ఇది తరచుగా వారిని గణనీయమైన ఆర్థిక లాభాలకు దారితీసేలా చేస్తుంది. వారి అసాధారణ దూరదృష్టి, దృఢ సంకల్పం సంపద కోసం వారి అన్వేషణలో వారికి సహాయపడతాయి. ఇతరులు విస్మరించే అవకాశాలను ఉపయోగించుకోవడానికి ఇది వీలు కల్పిస్తుంది. దీని ఫలితంగా స్మార్ట్ పెట్టుబడులు, వ్యాపార నిర్ణయాలు తీసుకుంటారు. వారి జిజ్ఞాస అడ్డంకులను అధిగమించడానికి, ఆర్థిక విజయాన్ని సాధించడానికి వీలు కల్పిస్తుంది. మకర రాశి. ఈ రాశి వారు సహజంగానే కష్టజీవులు. వీరు కష్టపడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వారు తమ జ విజయానికి కట్టుబడి ఉంటారు. తమ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి అవసరమైన కృషిని చేయడానికి వారు సిద్ధంగా ఉంటారు. మకర రాశి వారు బలమైన క్రమశిక్షణ, బాధ్యతా భావాన్ని కలిగి ఉంటారు. దీర్ఘకాలిక ప్రణాళికలో రాణిస్తారు. ఈ రాశి వారు కృషి, దృఢ సంకల్పం ద్వారా సంపదను కూడబెట్టుకునే సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి వారు. ఈ రాశి వారు చాలా దృఢ సంకల్పంతో ఉంటారు. వారి సంకల్పమే సంపదను కూడబెట్టడంలో సహాయపడుతుంది. ఈ రాశి వారు అన్ని విషయాల్లో చాలా ఆచరణాత్మకంగా ఉంటారు. చాలా స్వార్థంగా ఆలోచిస్తారు, కానీ అహంకారులు మాత్రం కాదు. ఈ లక్షణాలు వారి అసాధారణ డబ్బు నిర్వహణ నైపుణ్యాలను దోహదం చేస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడపాలనే బలమైన కోరిక వీరికి ఉంటుంది.
దానిని సాధించడానికి కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు. ఈ ఆకాంక్ష వారిని శ్రేయస్కరమైన భవిష్యత్తు కోసం కృషి చేయడానికి ప్రేరేపిస్తుంది. ఇది సాధారణంగా ఆర్థిక విజయానికి దారితీస్తుంది. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఏ ఏ రాశుల వారు సహజంగా పేదరికంలో పుట్టినప్పటికీ కోటీశ్వరులు అయ్యే సత్తా ఉన్నారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.